ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అనే రిపోర్ట్ ఒకటి ఉంది మా మీద. నా మీద ఎప్పుడు కూడా ఎవరు ఏం చెప్పినా ఆయన ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో ఉన్నాడు, దాంట్లో బ్యాంక్లో ఏదో ఫ్రాడ్ జరిగిందని ఏదో చెప్తుంటారు. కానీ ఒకే పేపరు ప్రతిరోజు మా బ్యాంకు యొక్క ఫోటో వేయడం, నా ఫోటో వేయడం, దాన్నే అలా తిప్పి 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 ఈ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఉందని చెప్తుంటారు. ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ ఏంటంటే పార్టీలోకి వెళ్ళడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫుని అప్పుడు ఎన్నికలు వచ్చాయి, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చేటప్పుడు రౌతు సూర్యప్రకాశరావు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య నాకు మీరు సపోర్ట్ చేయాలన్నారు. అంటే నేను చెప్పాను, తమ్ముడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, మీరు వైసీపీలో ఉన్నారు, నేను అలాంటి పొరపాటు పని ఎప్పుడూ చేయను, నా ఇది నేను నేను ఎప్పుడూ కూడా అలా తప్పులు చేయను, అందువల్ల నేను చేయలేనని చెప్పేశాను అని మా కోడలైనటువంటి ఆదిరెడ్డి భవానికి ఎమ్మెల్యే రావడం జరిగింది. ఆవిడని ఎంతో ఘనంగా కూడా మేము ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నా మీద కక్ష సాధింపు చర్య చేసి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ కమిషనర్ గారికి దానికి సంబంధించిన అందరినీ కూడా రోజు ఒక ఎంక్వైరీని పెట్టి ఆయన మీద ఏదో ఒక ఎంక్వైరీ రాసేయండి, ఏదో ఒక అభద్రతా భావంతో ఆయన అదే అది దొబ్బేయడు ఇది దొబ్బేయడు అని చేసేయండి అని కమిషనర్ని ఊరిగా స్టంటేసి వాళ్ళందరూ ఉన్న అధికారులందరినీ రోజు ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేస్తుండగా ఫోన్లు చేసి ఏమైంది, ఏమైనా జ దొరికిందా లేదా, దొరికిందా లేదా అని ఆయన ఊరికా స్టంటేయడం. వాళ్ళు సరే అంత ప్రెషర్ ఇస్తున్నారు కదా గవర్నమెంట్ నుంచి ఎమ్మెల్యేలు, గవర్నమెంట్ నుంచి పెద్దలు అందరూ కూడా అని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేశారంటే ఏదో కొన్ని అంశాలు ఒక పద పంతొమ్మిది అంశాలు మా మీద కొన్ని అభియోగాలు పెట్టారు. ఆ అభియోగాలు కూడా బ్యాంక్ నుంచి మా బో నేను కానీ మా బోర్డులో ఉన్నటువంటి మెంబర్స్ కానీ ఎవరు కూడా ఒక రూపాయి బ్యాంక్ నుంచి తీసుకోలేదనే ఉంది.
కానీ వాళ్ళు రాసినటువంటి అభియోగాలు ఏంటంటే, ఏదైనా కొన్ని కొన్ని అంశాల మీద వాళ్ళు రూల్ ప్రకారంగా వెళ్ళలేదు, ఈ రూల్ ప్రకారంగా వెళ్ళలేదు కనుక దీనికి ఇంత పెనాల్టీ, దీనికి బాధ్యులైనటువంటి చైర్మన్కి ఇంత, సిఇఓకి ఇంత, డైరెక్టర్కి ఇంత అని అలాగే పెనాల్టీలు వేసారే తప్ప నేను కానీ అప్పుడున్నటువంటి బోర్డులో ఉన్న మెంబర్స్ కానీ బ్యాంకు నుంచి ఒక్క రూపాయి కూడా ఎక్కడ తీసుకున్నట్టు ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో లేదు. అందువల్ల ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఏ కొన్ని పెనాల్టీలు వేశారు అంటే రూల్ ప్రకారంగా వెళ్ళలేదంటే ఈ రూల్ ప్రకారం రూల్స్ ఏమున్నాయో చెప్పవలసిన బాధ్యత చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సిఇఓ గారు, అప్పుడు ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారు, ఆయన మాకు ఏ విధంగా చెప్పేవాడు కాదు. మేము అక్కడున్న పరిస్థితులను బట్టి బ్రాంచ్లు ఏమో పెట్టేస్తున్నాం, ఎంప్లాయ్మెంట్ రావాలి, ఎంత ఎన్నిసార్లు అడిగినా కూడా కమిషనర్ గారి నుంచి మాకు రిప్లై వచ్చేది కాదు. అందువల్ల మేమే ఐబీపీఎస్ నుంచి తీసుకొని వేసాం. దానికి ఒక పెనాల్టీ, అలాగే రకరకాలు అన్నీ కూడా పెనాల్టీల కింద వేసారే తప్ప పిప్ డౌన్ ఎంక్వైరీలో ఏ విధమైన లేదు. ఆ పిప్ డౌన్ ఎంక్వైరీనే తిప్పి తిప్పి చూపించి ఒక పూచీ కింద చూపించి నాదే నా మీద ఏదో బురద చల్లాలనుకుంటున్నారు, బురద చల్లాలనుకుంటున్నారు. అదేమి కూడా నేను నిరూపించుకోవడానికి, ఇందులో ఏ విధమైన తప్పు లేదని నిరూపించుకోవడానికి నేను బ్యా-, కోర్టు దగ్గర నుంచి స్టే తేవడం జరిగింది. రేపు రాబోయే కాలంలో తప్పకుండా నేను దాన్ని నిరూపించుకుంటాను. పిప్ డౌన్ ఎంక్వైరీలు ఏ విధమైన తప్పులు లేవని. కేవలం కక్ష సాధింపు చర్యల వల్లే ఇలాగ చేశారనేది మటుకు ఖచ్చితంగా నిరూపించుకోవడం జరుగుతుంది. అంతే కేవలం అంటే వాళ్ళ మాట వినలేదని అంతే తప్ప మేమేమి ఫ్రాడ్ చేసి ఆ బ్యాంకులో ఒక రూపాయి ఏమి తీసుకోవడం కానీ ఇదేం జరగలేదు. ఇప్పుడు ఏమండి ఈ ఐదు సంవ ఇప్పుడు ఇది చెప్పాను మేము పిప్ డౌన్ ఎంక్వైరీ గురించి. మేము దిగిపోయిన తర్వాత అండి ఐదు సంవత్సరాలు అక్కడ రాష్ట్రం ఎలాగైతే సర్వనాశనం అయిపోయిందో మా బ్యాంకు కూడా అలాగే సర్వనాశనం అయిపోయిందండి. ఇప్పుడు మాట్లాడితే ప్రతి ఆరు సంవత్సరాలు ఆరు నెలలకి ఎవరో ఒకరిని తీసుకొని చైర్మన్గా పెట్టడం, వాళ్ళకి ఆ అనుభవం ఉండేది కాదు, అవగాహన ఉండేది కాదు. కొంతమంది మెంబర్స్ని కూడా ప్యానల్ పెట్టారు. ఆ ప్యానల్ వాళ్ళు ఈ బ్యాంకుని అభివృద్ధి చెందే విషయంలో లేకుండా రకరకాల ఈ బ్యాంకు నుంచి మనం ఏ రకంగా దీన్ని ఆర్థికంగా సంపాదించవచ్చు అనే ఉద్దేశంలోనే ఉన్నారే తప్ప వాళ్ళ వల్లే ఈ బ్యాంక్ శాప్లోకి వెళ్ళిపోయిందండి. అక్కడ రాష్ట్రం, రాష్ట్రం ఎలాగైతే నాశనం అయిపోయిందో ఆల్టర్నేటివ్ మా బ్యాంక్ కూడా అలాగే నాశనం అయిపోయింది.
ఇప్పుడు అదే పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా బ్యాంకుని మనం కాపాడుకోవాలంటున్నారు. ఏంటి కాపాడేది? ఐదు సంవత్సరాలు మీరు ఏమీ చేయలేకపోయారు, ఎక్కడ దాన్ని ఎక్కడికో అధోగతి పాలు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంకేం చేసేస్తారు మీరు? ఇది వాళ్ళని సూటిగా నేను అడుగుతున్నాను. అందు గురించి ఏంటంటే నా నేను నాతో పాటు ఉన్నటువంటి పది మెంబర్లని మా ప్యానల్ అందరినీ కూడా ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకు కస్టమర్ ఖాతాదారులు అందరూ యొక్క అందరినీ కూడా మా మనవి, మీ రేపు ఇరవయో తారీఖుని మీ యొక్క ఓటుని మా అందరి మా ప్యానల్కి వేసి అఖండ విజయం చేకూర్చాల్సిందిగా కోరుకుంటున్నాను. నా నమస్కారం ఏంటంటే తప్పకుండా మా యొక్క ప్యానల్ని మీరు కూడా సపోర్ట్ చేసి అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుకుంటున్నాను.
మాకు ఓట్లు ఉన్నాయండి, మాకు కూడా మీ దాంట్లో ఓట్లు ఉన్నాయి.
రండి, నా నెంబరు పదో నెంబరు, గుర్తు బ్యాట్స్మెన్, బ్యాట్స్మెన్ సైలెంట్ బ్యాట్స్మెన్. తర్వాత కప్పల సూర్యప్రకాశరావు నాలుగో నెంబరు గ్లాస్ అండి, బకెట్ బకెట్ పడాలు కొవ్వొత్తండి. నిలబడ్డా? పిల్లి శ్యామ్ గారు పంతొమ్మిది క్యారెట్. పోలక్ పరమేష్ ఇరవై రెండు దువ్వెన. ఇంటికి రవికొండరావు ఇరవై నాలుగు కప్పు సాసు. ముదిగ శ్రీనివాస్ ఇరవై ఏడు దీపం సమయం. ఎర్రమోదు ధర్మరాజు గారు ఇరవై ఎనిమిది గౌను. యాళ్ళ వెంకటరావు ఇరవై తొమ్మిది పాన్. యనమల రంగబాబు ముప్పయో నెంబరు గ్యాస్ బండ్ అండి. ఈ కాక కాకినాడలో డైరెక్టర్ కూడా పోటీ పడాలి. కానీ మా శుభసూచకం, మా అదృష్టం, మా కాకినాడ డైరెక్టర్ ఇనానమస్గా నెగ్గాడు. నెగ్గారంటే ఇంకా పదమూడు మంది అవ్వాలి.
ఎస్సీ ఎస్టీలకు అవకాశం లేదు అని నిన్న అజ్జరపు వాసు వాదిస్తూ అసలు మాకు ఎందుకు అవకాశం కల్పించలేదు, మా ఓట్లన్నీ ఎవరికి ఇస్తే వాళ్ళకే వేస్తాము అని అంటున్నారు. మీ దాంట్లో ఎందుకు ఆ సామాజిక సమతుల్యం పాటించలేదు మీరు?
అంటే ఇది జనరల్గా ఏమైందంటే అండి, కూటమిలో మూడు పార్టీలని తీసుకోవడం జరిగిందండి. అందరినీ అంటే అన్ని సామాజిక వర్గాలని కూడా అన్ని కులాలని తీసుకోవడం జరిగిందండి.
అంటే ఎస్సీ ఎస్టీస్ లేరు అంటున్నాడు.
అందులో ఒకటి మరి మిస్ అయిపోయింది. అది ఎలాగా మరి అవకా మిస్ అవ్వలేదు, అవకాశం రాలేదు, అవకాశం రాలేదు.
అంటే మా ఓట్లన్నీ ఎవరికి అభ్యర్థిస్తే వాళ్ళకే వేస్తాము.
అందువల్ల ఏంటంటే వారి మీద మాకు వేరే లాస్ట్ టైం ఎవరైనా అడిగారా, మేము ఇచ్చాను కదా అప్పుడు. ఇప్పుడు అవకాశం మూడు మూడు పార్టీలు మూడు పార్టీల వల్ల అసలు అవ్వడం జరగలేదు.
అంటే మీ ఓటర్స్ ఉన్నారండి, ఎస్సీ ఎస్టీ ఓటర్స్ ఉన్నారా మీకు?
అందుకే అయినా కూడా వాళ్ళందరూ ఆ సోదరులందరూ కూడా నేను ఎంత అభివృద్ధి చేశానో తెలుసు, వాళ్ళు నాకే ఓటేస్తారని నేను
అంటే మాకు అవకాశం ఇవ్వలేదు కాబట్టి మేము మా వర్గం అంతా ఓటేయమని అంటున్నారని నేను ప్రెస్ మీట్ పెట్టాను.
అలా ఉండదండి. ఇంకేదంటే బ్యాంకుకి అభివృద్ధికి ఎవరైతే చేస్తారని దృష్టిలో పెట్టుకొని చేస్తారు తప్ప ఒక కులానికి ఒక మతానికి గా ఉండరండి.
లాస్ట్ టైం లాస్ట్
అది నా ఉద్దేశం.
మరి అలాంటప్పుడు మాకు ఎందుకు ఇవ్వలేదు అవకాశం అంటారు?
టైం ముళ్ళ ముళ్ళ మాధవ్కి ఇచ్చారు. మీ టీంలో ముళ్ళ మాధవ్ ఉండేవాడు.
లాస్ట్ టైం ముళ్ళమాధవ్ ఉన్నాడు, అసలు అసలు అడగలేదు, నేనే కలిగి తీసుకున్నాను ముళ్ళమాధవ్.
సార్ శంకర్రావు గారు, సార్
కానీ ఏమి లేదు. ఇప్పుడు ఏంటంటే మూడు పార్టీలు అయిపోయాయి. ఆ మూడు పార్టీల వల్ల అడ్జస్ట్ చేయడం ఎందుకు మీకు ఎందుకు చిన్న ఉదాహరణ చెప్తాను. నాకెంతో నా కూడా ఉండి నాకు ఎంత అభిమానం ఉన్నటువంటి మన సూరపొడి చేయాలని కూడా నేను దాంట్లో ఇమడ్చలేకపోయాను నేను. అంటే అక్కడ వ్యవహారం అలా వచ్చేసింది. అంటే నాయకులు ఎక్కువ మూడు పార్టీల నాయకులు మావేయాలి మావేయాలి అనేటప్పటికి ఇంకా అలా కుదించవలసి వచ్చింది అంతే, అంతకన్నా వేరే ఇంకా ఏం కాదు.
శంకర్రావు గారు మీ పరిధిలో అభివృద్ధి జరిగింది, మేమే చేసాం, బ్రాంచీలు పెట్టాం, అభివృద్ధి పదంలో నడిపించాం, ఏ గ్రేడ్కి తీసుకొచ్చామంటున్నారు. కానీ అవినీతి జరిగిందని ఆరోపణలు వచ్చేసరికి సీఈఓ గారు రూల్స్ పాటించలేదని అధికారుల మీదకి నెట్టే విధంగా మాట్లాడుతున్నారు. అంటే అభివృద్ధిలో వాళ్ళ పాత్ర లేదంటారా, మీదేనంటారా, కమిటీదేనంటారా?
అంటే నేను పూర్తిగానండి. ఇంకేదంటే అభివృద్ధి చేయటానికి కావాల్సినటువంటి రిజల్యూషన్స్ అన్నీ కూడా బోర్డులోనే చేయాలండి. ఏదైనా ఒక ఐటెం ఉంది, ఇవాళ ఈ బిల్డింగ్ కట్టాలి, అది మేము చర్చించుకొని బోర్డు మెంబర్సే దాన్ని ఆ రిజల్యూషన్ పాస్ చేస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేసే అధిక అవకాశం దాన్ని సిఇఓ ఉంటుంది. మిగతా ఉన్నటువంటి అందులో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళు బ్యాంక్ పనులే చూసుకుంటారు అంతే తప్ప మా అభివృద్ధి విషయం అనేది మన మీ మమ్మల్ని ఎందుకు పెడుతున్నారు అక్కడ బోర్డు మెంబర్లుగా ఎందుకు పెడుతున్నారు? బ్యాంకును అభివృద్ధి చేయడానికి. ఈ బ్రాంచ్లు పెట్టండి అని కానీ, బిల్డింగ్లు కట్టండి కానీ, స్థలాలు కొనండి అని కానీ, లేకపోతే ఈ రకరకాలుగా ఇవన్నీ కూడా వాళ్ళు ఏం కాదండి, మా సొంత నిర్ణయం ఇది. మా బోర్డులో నిర్ణయించుకొని మా పన్నెండు మంది కూడా నిర్ణయించు, ఇది చేస్తే చాలా బాగుంటుంది, ఇది విశాఖపట్నంలో బ్రాంచ్ పెడితే బాగుంటుంది, భీమవరంలో పెడితే బాగుంటుంది, మాలో మేము అనుకొని స్పీడ్గా గబగబా ర్యాపిడ్ స్పీడ్లో ఆ బ్యాంక్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాం. మేము ఉండేట మేము మేము ఉండేటప్పుడు బి గ్రేడ్గా ఉన్నది ఏ గ్రేడ్గా తీసుకెళ్ళారు, మరలా ఇప్పుడు సి గ్రేడ్కి తీసుకెళ్ళిపోయారు. అందువల్ల ఆ శాఖలో వచ్చింది. అధికారులకి మేము చెప్పిన పని చేయడం తప్ప అధికారులకి మేము చేయించింది చేయాలే తప్ప వాళ్ళకి మిగతా అంశాల్లో వాళ్ళకి ఏం ఉండదండి. వాళ్ళకి మొత్తం అంతా కూడా అది క్రెడిట్ అంతా కూడా అప్పుడు ఉండే బోర్డుదేనండి. క్రెడిట్ అంతా ఒక టీం వర్క్ చేయగలిగాం కనుక అంత అద్భుతంగా ఒక అగ్రగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక అగ్రగామిగా తీసుకెళ్ళడం జరిగింది ఆ బ్యాంకుని.
మీ కులానికి పోస్టులన్నీ ఇచ్చేశారు, ఉద్యోగాలు ఇచ్చారు అన్నది ఆరోపణ కూడా ఉంది, ప్రత్యర్థులు చేస్తున్నారు.
అదంతా తప్పండి. అలాగా అదంతా కూడా ఏంటంటే ఏదో ఒక ఏముండదు వాళ్ళకి. ఎప్పుడు చూసినా ఒకదాన్ని ఒక భూతంలో చూపిస్తారు, బిట్టో ఎంక్వైరీ. రెండోదేమో మీరు అన్నట్టుగా ఏదో నా సొంత మనుషుల్ని నా కులస్తులు వేసేసుకున్నా అంటారు. మీరు వేసిన మీకు లిస్ట్ కావాలంటే నేను ఇస్తాను. అందులో అన్ని వర్గాలు ఉన్నారండి. ఎస్సీలు ఉన్నారు, మామడన్స్ ఉన్నారు, కాపులు ఉన్నారు, వెలవలు ఉన్నారు, చెట్టుబల్జీలు ఉన్నారు, చౌదరీస్ ఉన్నారండి, అందరూ ఉన్నారండి. టాలెంట్ ఎవరు ఉంటే వాళ్ళందరికీ ఇచ్చాను తప్ప అదే మీకు అందులో ఇచ్చినటువంటి ముప్పై ఐదులో పదకొండు మంది కాపులకి ఇచ్చానండి, పదకొండు మందికి అండి. చెట్టు బల్జీలకు ఆరు ఆరుగురికి ఇచ్చానండి, వెలమలకి ఇద్దరికి ఇచ్చానండి. ఇవ్వడంటే నేను ఇవ్వడం కాదు, వాళ్ళ టాలెంట్ ఉంది అది. చౌదరీస్కి ఇచ్చానండి, ఎస్సీలకి ఇద్దరికి ఇచ్చానండి, మామడేన్స్కి ఇద్దరికి ఇచ్చానండి.
శంకర్ గారు, మీరు బ్యాంక్ని ఇంత అభివృద్ధి చేస్తూ ఉంటే సాధారణ ఎన్నికల్లో డెబ్బై శాతం ఓటింగ్ అయితే మీది అలా ముప్పై శాతం కూడా ఓటర్స్ రావట్లేదు మీకు. అదే ఓటింగ్ సరళి, ఓటింగ్ సరళి.
డెబ్బై కదా.